Yes, నేను ఎస్ దండోరా కళామండలి జాతీయ అధ్యక్షుని, నా పేరు ఎన్వి అశోక్. అదేవిధంగా మరి ఈరోజు అమరుడైనటువంటి అన్న కీర్తిశేషులు మరి కవి గాయకుడు అందెశ్రీ అన్నకు నిజమైన నివాళులు అర్పించాం. ప్రతి పల్లె పల్లె గ్రామం నుండి కూడా లక్షలాదిగా తరలి వచ్చి మరి ఆనాడు ఎవరు లేరనుకున్నా తను ఈరోజు ఈ లోకమే అన్నకు ఒక కుటుంబంగా నిలిచిందని చెప్పి గుర్తు చేస్తూ, మరి ఏ కళాకారునికి ఇవ్వని గౌరవం ఈరోజు కవల కళాకారులు ఈ కళాకారునికి అన్నకి ఇవ్వడం చాలా గొప్ప తరుణం. ఇదే విధంగా గద్దరన్న ఉన్నప్పుడు కూడా మరి గద్దరన్నతో మేము కలిసి మెలిసి ఆడి పాడి ఉద్యమాలు చేసినాం. ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగన్న నాయకత్వంలో మరి ఆట పాట పాడుతూ మరి అన్నతోనున్న మాకు సంబంధం చాలా గొప్పది. నాకంటే ముందు మా అన్న చనిపోయినప్పుడు మరి అన్న చాలా పెద్ద పాట పాడి అందరినీ కూడా దుఃఖసాగరం వచ్చినటువంటి అందెశ్రీ అన్నకు నిజంగా దండోరా కళాభవంతులు తెలియజేస్తూ అన్న పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, వందనాలు వందనాలన్నో మా Ande Sri, వందనాలు వందనాలన్నో, ఆహా వందనాలు వందనాలు అన్న నీకు వందనాలు, వందనాలు వందనాలు అన్న నీకు, ఆహా బీద సాదల వందనాలన్నో మా Ande Sri, బీద సాదల వందనాలన్నో, ఆహా కళాకారుల వందనాలన్నో మా Ande Sri, కళాకారుల వందనాలన్నో, ఏ బీద సాదల వందనాలన్నో మా Ande Sri, బీద సాదల వందన, ఆహా బీద సాదల వందనాలన్నో మా Ande Sri, బీద సాదల వందనాలన్నో, ఆహా దండోర వందనాలన్నో మా Ande Sri, దండోర వందనాలన్నో. జోహార్ ప్రజా కవి అన్న కీర్తిశేషులు అన్న అందెశ్రీ అన్నకు జోహార్, అందెశ్రీ అన్నకు.
నరసింహారావు, సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాయకుడి. అందెశ్రీ గారు నాకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు నుంచి పరిచయం. నేను విద్యార్థి నాయకుడిగా, ట్రేడ్ నాయకుడిగా ప్రజా ఉద్యమాల్లో పనిచేస్తున్నప్పుడు ఆయన వారసుగూడలో నివాసం ఉండేది. ఆ రోజుల్లో అతను భవన నిర్మాణ కార్మికుల వృత్తి చేసేది. మాది భవన నిర్మాణ కార్మికుల జంట నగరాల యొక్క సంఘం ఉంది. ఆ సంఘంలో ఆయన యాక్టివ్గా పాల్గొన్నారు. ఆ విధంగా ఏడెనిమిది సంవత్సరాలు చురుగ్గా ఉండి ఆ సంఘానికి హైదరాబాద్ కమిటీకి ఏంటంటే వైస్ ప్రెసిడెంట్గా ఉండి ఆ విధంగా తను నిరంతరం ప్రజల కోసం ఆలోచించడం, ఆ విధంగా ప్రజా కళాకారుడిగా లక్షణాలు ప్రస్ఫుటించాయి. అందుకే ట్రేడ్ ఉద్యమం నుంచి కూడా అతీతంగా బయటికి వెళ్ళి ఆ విధంగా పాటలు పాడటం దగ్గర నుంచి పాటలు రచన చేసేటువంటి స్థాయికి ఎదిగాడు. ఈ విధంగా ఈ మొత్తం కాలంలో గత ముప్పై సంవత్సరాల యొక్క ఆయన ప్రయాణం చూస్తే ఒక సాధారణమైనటువంటి పేద కుటుంబంలో పుట్టి తల్లిదండ్రులు అనేవాళ్ళు లేకపోయినా ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడి సమాజంలో అనేక మంది సహకారం తీసుకుని ఆ విధంగా ఆయన ఒక ఇన్నరహంట్గా ఆంతరికంగా ఉన్నటువంటి శక్తి సామర్థ్యాన్ని సంఘటితం చేసుకుని ఆ విధంగా ప్రజల మీద విశ్వాసంతో ప్రజల కోసం విశ్వాసం ఇవ్వటం కోసం ఆయన జీవిత ప్రయాణం సాగించారు. నేను కూడా ఊహించలేదు. నిన్న నేను యాక్చువల్గా వారి ఇంటి దగ్గర శ్రద్ధాంజలి ఘటించా, మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి మేమంతా. ఆయన ఉన్న అసోసియేషన్తో ఈరోజు అంతిమయాత్రలో కూడా పాల్గొనాలని చెప్పి ప్రత్యేకంగా రావటం జరిగింది. ఈ విధంగా చూస్తే మొత్తం గత ముప్పై సంవత్సరాల యొక్క ప్రయాణం ఆయన రచయితగా రచనలు చేయటమే కాదు, అది సరళమైనటువంటి భాషలో దాదాపుగా ప్రజలందరికీ అన్ని తరగతుల వాళ్ళకు కూడా విడమర్చి ఆ విధంగా పాడటం ద్వారా ఆయన అందరినీ ఆకర్షించాడు. ఇవాళ రాజకీయ రంగంలో కూడా అనేక మంది ఇలాంటి కళాకారులు కావాలనుకునేటువంటి వాళ్ళకి గతంలో గద్దారు కానీ ఇతరులతో పాటు ఈ విధంగా ఈరోజు అందెశ్రీ కానీ రాబోయే కాలంలో అనేక వందల వేల మంది ఉన్నటువంటి ప్రజా కళాకారులు వాళ్ళు ఇలాంటి విశ్వాసం కలిగితే ఆ విధంగా వాళ్ళు కనుక ప్రజా ఉద్యమాల్లోకి వస్తే ప్రజలందరికీ కూడా అన్ని తరగతుల ప్రజలకు కూడా విద్యార్థులు కానీ మహిళలకు కానీ ట్రేడ్ యూనియన్ కార్మికులకు కానీ ఆ విధంగా అందరికీ విశ్వాసం పెరుగుతుంది. ఆ విధంగా ఒక వ్యక్తి ఇంతటి ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగటం సాధారణమైన విషయం కాదు. ఇవాళ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కళాకారులకి అన్ని రూపంలో మేము ఆదరిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఆ విధంగా ఆదుకుంటామని చెప్పినటువంటి టీఆర్ఎస్ కేవలం కొద్ది మందికి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి కొద్ది మందికి ఇచ్చింది, కొన్ని వందల మందికి. కానీ తర్వాత అది నిర్లక్ష్యం చేయబడుతుంది. అందుకనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు ఆ విధంగా అందెశ్రీకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత కానీ ఆ విధంగా ఆయన రాసినటువంటి గేయం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క జాతీయ గీతంగా దాన్ని ప్రకటించడం, ఆ విధంగా వారికి వచ్చిన అనేక డాక్టరేట్స్, సాహిత్య రంగంలో ఆయన కృషికి వచ్చిన డాక్టరేట్స్, ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చిన పద్మశ్రీ కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద్మశ్రీ కానీ ఇవన్నీ ఆయన యొక్క సాధారణ జీవితం నుంచి ఒక ఉన్నతమైన ప్రజలకి విశ్వాసం కలిగించి ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసే స్థాయికి ఎదిగేందుకు ఉపయోగపడింది. ఆ విధంగా మాకున్నటువంటి సాధారణ సంబంధం కూడా ప్రజల కోసం పనిచేసే క్రమంలో ఆయనతో ఏర్పడిన సంబంధం, ఆయన మాతో కొన్ని దశాబ్దం పాటు పనిచేసిన తర్వాత ఏంటంటే బయటి ప్రపంచానికి వెళ్ళి ఆ విధంగా తన శక్తి సామర్థ్యాన్ని ప్రూవ్ చేసుకుని అన్ని తరగతులకి దగ్గరయ్యారు. అందరూ ఇవాళ ఆదరించారు. రాబోయే కాలం ఇలాంటి కళాకారులు మరింత సంఖ్య పెరగాల్సిన అవసరం ఉంది. అలాంటి వాళ్ళని ప్రజలు ఆదరించడం ఒక భాగం, ప్రజలతో పాటు ప్రభుత్వాలు, అనేక యూనివర్సిటీలు, అనేక వేదికలు కనుక ఈ అందెశ్రీకి ఇచ్చినటువంటి గౌరవం లాంటిది ఇవ్వగలిగితే తప్పకుండా వాళ్ళ శక్తి సామర్థ్యాలు సొసైటీకి, సమాజానికి, అన్ని తరగతులకి ఆ విధంగా పౌర హక్కులకు కూడా ఉపయోగపడేటువంటిది. రాజ్యాంగాన్ని పరిరక్షించే క్రమంలో కళాకారుల్ని ఆదరిస్తే, కళాకారులు కనుక సంసిద్ధమైతే అందెశ్రీ కానీ గద్దర్ కానీ ఇలాంటి వ్యక్తుల యొక్క జీవితాలే ఒక విధంగా సాక్ష్యంగా ఉన్నాయి. అందుకే అందెశ్రీ యొక్క జీవితం ఎలాంటి జీవితం అయినా చివరికి ఏంటంటే ఆయన సంపూర్ణమైన జీవితాన్ని గడిపారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి ఇచ్చిన ఆదరణ చివరికి ఆయన అంత్యక్రియలను కూడా ప్రభుత్వ లాంఛనాలతో చేయటం చాలా ఆదర్శనీయమైంది, గౌరవమైంది.
ఇక్కడ అందే అందేశ్రీ గారి గురించి అందేశ్రీ గారి గురించి తెలుసుకోవాలి అంటే అందేశ్రీ గారి పేరు తలుచుకోగానే గుర్తుకొచ్చే అంశాలు ఎటువంటి అంశాలు ఉన్నాయండి? ఇలా కావచ్చు, భావితరాలకు కావచ్చు చెప్పాలంటే.
భావితరాలు చెప్పడానికి ఆయన ప్రకృతిలో ఉన్నటువంటి అనేకమైన, ఉదాహరణకు పర్యావరణం కావచ్చు, గాలి కావచ్చు, భూమి కావచ్చు, ఆ విధంగా ఏంటంటే ప్ర ప్రకృతి వాతావరణం ఒక కావాల్సిన వాతావరణాన్ని ఇవాళ ప్రజలందరికీ జీవితాల్లో అవసరం ఉంది. అది చిన్న పిల్లల నుంచి దాదాపుగా కాటికి పోయేటువంటి సీనియర్ సిటిజన్స్ వరకు ఉంది. ప్రశాంత వాతావరణం కావాలి, ప్రకృతి పరిరక్షించాలి. ఆ విధంగా గ్రీనరీ అనేటువంటి పేరు మాటలు చెప్తున్నారు తప్ప ఎక్కడ చెత్త అక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి. టన్నుల కొద్దీ ఇవాళ పదివేల టన్నులు చెత్త ఇవాళ హైదరాబాద్లో ఉత్పత్తి అయితే వాటిని దాదాపుగా ఏంటంటే వినియోగించుకుని పవర్కి వినియోగించుకునే పరిస్థితి ఈరోజు ఇంత పెద్ద హైదరాబాద్లో కూడా లేదు అనేటువంటి కనబడుతుంది. ఆ చెత్త అంతా గుట్టలు గుట్టలుగా పేరిపోతుంది. ఒకసారి వర్షం పడితే నీళ్లతో అవి మొత్తం అండర్ గ్రౌండ్ వాటర్ని కూడా దాదాపు డ్యామేజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ పర్యావరణం ఆ విధంగా ఏంటంటే ఇవి ఉపయోగపడాలి అంటే, ఉపయోగపెట్టుకోవాలంటే సహజంగానే ప్రజలకి ఈయన పాటలు కానీ ఈయన రచనలు కానీ సాధారణమైన విద్యార్థులకి అనేక తరగతుల ప్రజలకి అందించాలి. ఆ విధంగా సాహిత్య రంగంలో కృషి సాహితీ కళాకారులకు కూడా, కవులైన కళాకారులు అందరికీ వాళ్ళకు కూడా ఉపయోగపెట్టాలి. ఆ విధంగా ప్రభుత్వం ఒక వారధిగా ఇలాంటి వాళ్ళని ఉపయోగించుకుని ప్రజలకి ప్రజల అవసరాల కోసం ఒక సంధానం చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఈ ప్రభుత్వం కొంత ప్రయత్నిస్తుంది అని అనుకుంటున్నాం. ఏమైనా ఇది తాత్కాలికం కాకూడదు. రాబోయే కాలంలో వాళ్ళ లక్ష్యాల్ని వాళ్ళ ఆశయాన్ని కూడా అమలు చేయడంలో సంపూర్ణమైన కృషి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Thank you thank you.